నేను లెక్కల శ్రీనివాసరెడ్డి అనే నేను జై భారత్ నేషనల్ పార్టీ తరఫున ఎమ్మెల్యే అభ్యర్థిగా మైదుకూరు నియోజకవర్గానికి బరిలో దిగుతు దిగుతున్నాను. అదేవిధంగా నా లక్ష్యం వచ్చేసి ప్రజా సంక్షేమం, మన ఆంధ్ర మన నియోజకవర్గ అభివృద్ధి నా లక్ష్యం. అదేవిధంగా మన రాష్ట్రంలో మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి నెంబర్ వన్ స్థానంలో నిలువ నిలవ నిలిచడమే నా ఉద్దేశం. అదేవిధంగా చూసుకుంటే యువకులు యువకులను నాణ్యత గల విద్య, వైద్యం, నాణ్యత గల విద్య అందించడమే లక్ష్యంగా వ్యవసాయదారులకు నాణ్యత గల విత్తనాలు ఇచ్చి వ్యవసాయాన్ని అభివృద్ధి చెందించడమే లక్ష్యంగా. ఇంకా చూసుకుంటే ప్రస్తుత పరిస్థితుల్లో నీటి సమస్య ప్రతి చోట ఉంది. దువ్వూరు మండలం కానీ, చాపాడు మండలం కానీ, కాజీపేట కానీ, మైదుకూరు మండలంలో ముఖ్యంగా చూసుకుంటే నీటి సమస్య ఉంది. మనకు అందుబాటులో ఉన్న తెలుగుగంగ ప్రాజెక్టు, మఠం మండలంలో ఉన్న తెలుగుగంగ ప్రాజెక్ట్ సకాలంలో నీటిని అందించి దాని ద్వారా తాగునీటిని కానీ సాగునీటిని కానీ మన నియోజకవర్గంలో ఉండే ప్రతి ఒక్కరికి అందించడమే లక్ష్యంగా. ఇంకో ఇంకా చూసుకుంటే బస్టాండ్లు కానీ మెరుగుపరచడం, అదేవిధంగా కరెంటు సమస్యలు లేకుండా చూడడమే లక్ష్యంగా, డ్రైనేజీ సిస్టమ్ ఆధునిక పద్ధతిలో డ్రైనేజీ సిస్టాన్ని నిర్ నిర్మించాలనే ఒక మంచి ఉద్దేశంతోనే మేము బరిలో దిగుతు దిగుతున్నాము. మన తమ్ అన్న షరీఫ్ అన్న చెప్పినట్టు ఏవైతే రిజర్వేషన్ మైనార్టీలకు ఉన్న రిజర్వేషన్ గురించి పైన చెప్పినట్టు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ కంపల్సరీ అవసరం అనేది అందరికీ తెలుసు. అదేవిధంగా అన్న చెప్పినట్టు ప్రతి ఒక్క సమస్యను మేము ముందుండి యువకులమంతా ఏకమై ముందుండి పరిష్కరిస్తాం, ప్రజల్లోకి తిరుగుతాం, ప్రజల్లో ఉండి ప్రజల సమస్యలు తెలుసుకుంటాం. ఈరోజు మా మా దగ్గర ఉన్న మేనిఫెస్టో వచ్చేసింది మాకు తెలిసినంత వరకు మేము ఎంక్వైరీ చేసాం, ప్రజల్లోకి తిరుగుతాం, తిరిగి యువకులం కనుక్కొని ప్రతి ఒక్క సమస్యను పరిష్కరించడమే మా లక్ష్యం. ఈ మీ ప్రజలకు మీ వద్దకు రావాలంటే మమ్మల్ని మమ్మల్ని గెలిపించాలి. అంటే మేము ఈరోజు జై భారత్ నేషనల్ పార్టీ తరఫున నాకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం నాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మీ అమూల్యమైన ఓటును బ్యాటరీ టార్చ్ అంటే చీకటి నుంచి వెలుగును నింపుతాం, వెలుగు నింపాలన్నదే మా లక్ష్యం. మీ అమూల్యమైన ఓటును బ్యాటరీ టార్చ్ ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుచున్నాను.